లోకంలో ఎక్కడ లేనంత బెట్టింగ్ పిఠాపురంలో జరుగుతుందంట. అందరూ ఎదురు చూపు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నట్టు చూస్తున్నారు. పార్టీ పెట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. లాస్ట్ టైం పోటీ చేసినప్పుడు కూడా రెండు చోట్ల ఓడిపోయిండు. సో ఈసారి మళ్ళీ సొంతంగా పోటీ చేస్తా అని చెప్పి మళ్ళీ పోల్స్ ఏమంటున్నారంటే వన్ ట్వంటీ సిక్స్ సిక్స్తోని మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి వస్తారని. నమస్తే అందరికీ. సో ఇప్పుడైతే అందరూ ఎదురు చూపు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నట్టు చూస్తున్నారు. సో మెయిన్ వచ్చేసి పార్టీ పెట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. లాస్ట్ టైం పోటీ చేసినప్పుడు కూడా రెండు చోట్ల ఓడిపోయిండు. సో ఈసారి మళ్ళీ సొంతంగా పోటీ చేస్తా అని చెప్పి మళ్ళీ టీడీపీకి సపోర్ట్ చేయడం జరిగింది. సో మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా గెలవరా అని లోకంలో ఎక్కడ లేనంత బెట్టింగ్ పిఠాపురంలో జరుగుతుందంట. బట్ మనం చెప్తుంటే వింటున్నాము అంత బెట్టింగ్ జరుగుతుందంట అక్కడ. సో నిజంగా నేనైతే కూటమి అధికారంలోకి వస్తుందా, జగన్ గారు అధికారంలోకి వస్తారా అనేది పక్కన పెడితే సో పవన్ కళ్యాణ్ గారు గెలవాలని నేను అనుకుంటున్నా. సో గెలవాలి ఖచ్చితంగా, ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టాలనుకుంటున్నా. సో చాలా మటుకు ఎగ్జిట్ పోల్స్ ఏమంటున్నారంటే వన్ ట్వంటీ సిక్స్ సిక్స్తోని మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి వస్తారని కొంతమంది సర్వేలు చెప్తున్నారు. కొంతమంది సర్వేలు ఏం చేస్తున్నారంటే కూటమి కూడా సేమ్ అటు ఇటు margin one twenty one thirty అలా మార్జిన్లో వాళ్ళు చెప్తున్నారు. సో ఏది నిజం ఏది అబద్ధం, ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు, ఇదంతా నిజం జరగాలంటే ఫోర్త్ రిజల్ట్ వరకు, ఫోర్త్ ఆల్మోస్ట్ ఈవినింగ్ సిక్స్ కల్లా రిజల్ట్ తెలిసిపోతుంది అనుకుంటా. చాలా టెన్షన్ నడు నడుస్తుంది. ఇంకోటి ఇక్కడ తెలంగాణ కూడా, తెలంగాణలో కూడా కౌంటింగ్ ఉంది కదా. సో సో మళ్ళీ కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వస్తాయా, బీజేపీకి ఎక్కువ వస్తుందా, బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ వస్తాయా అని ఇక్కడ కూడా చాలామంది టెన్షన్లో ఉన్నారు. బట్ ఇక్కడ టెన్షన్ కంటే ఏపీలో మాత్రం చాలా బెట్టింగ్స్ చాలా జరుగుతున్నాయి. సో మీరు ఏమని ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు? నేను ఎవరు గెలిచినా గెలవకపోయినా ఈసారి పవన్ కళ్యాణ్ గారు అయితే అసెంబ్లీలో అడుగు పెట్టాలని నేను కోరుకుంటున్నా. సో దేవుడా ఇది జరగాలని కోరుకుంటున్నా. సో మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారా, లేదంటే పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసిన కూటమి అధికారంలోకి వస్తుందా? కామెంట్ చేయండి. ఒకటి నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఫోర్త్ నాడు ఎవరు గెలుస్తారని. సో ఈ సర్వేలన్నీ ఇటు సగం అటు సగం చెప్తున్నారు. ఏది సగం చేసినా జనాలు ఎవరికి ఓటు గుద్దిరు అనేది లెక్కింపు రోజు తెలిసిపోతుంది. సో మీరు ఎవరు అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. Thank you.